Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఇవాళ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ప్రపంచంలో అతిపెద్దదైన కార్బన్ క్యాప్చర్ ప్లాంట్ మమూత్ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ బి, ఐస్లాండ్లో. ఓకే, ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. కార్బన్ క్యాప్చర్ ప్లాంట్ అంటే గాలిలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ గ్యాస్ క్యాప్చర్ చేసి దానిని భూమిలో ఇది పంపించేస్తుందన్నమాట. అయితే దీనిని ఎవరు ప్రారంభించారంటే క్లైమ్ వర్క్స్ కంపెనీ అని దీన్ని ప్రారంభించింది. అయితే ఐస్లాండ్లోని మూముత్లో దీన్ని ప్రారంభించారు. ఐస్లాండ్ రాజధాని రెగ్జావిక్, కరెన్సీ క్రోనా. ఐస్లాండ్ ప్రధానమంత్రి ఎవరయ్యా అంటే బర్నీ బెనెడిక్ట్సన్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం 2023-24 ఆర్థిక సంవత్సరంలో ఎక్కువ ఎగుమతి ఏ దేశానికి చేసింది? Answer UAE, United Arab Emirates. Important point చూద్దాం. ఇండియా యుఏఈకి 35.6 బిలియన్ డాలర్ల ఎగుమతిని చేసింది. ప్రపంచపరంగా చూసుకుంటే మొత్తం 78 బిలియన్ డాలర్ల ఎగుమతిని చేసింది. అయితే యుఏఈ గురించి తెలుసుకుంటే యుఏఈ రాజధాని అబుదాబి, కరెన్సీ దిర్హం. COP28 సదస్సు యుఏఈలోనే జరిగింది. అయితే ఇటీవల కృత్రిమ వర్షం వల్ల వరదలు ఈ యుఏఈలోనే సంభవించాయన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, భారత్ ఫ్రెంచ్ సైన్యాల మధ్య 7వ ఉమ్మడి మిలిటరీ వ్యాయామం 2024 ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ ఆప్షన్ డి, మేఘాలయ. మేఘాలయలోని షిల్లాంగ్లో. ఈ మేఘాలయలోని షిల్లాంగ్లోనే అస్సాం రైఫిల్స్ యొక్క ప్రధాన కార్యాలయం ఉంది. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. అస్సాం రైఫిల్స్ అంటే అస్సాం అని పెట్టకూడదండి. అస్సాం రైఫిల్స్ యొక్క ప్రధాన కార్యాలయం మేఘాలయలోని షిల్లాంగ్లోనే ఉంది. ఓకే, అస్సాం రైఫిల్స్ యొక్క ప్రధాన కార్యాలయం. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అయితే ఈ 7వ శక్తి వ్యాయామం 2024లో పాల్గొన్న దేశాలు ఇండియా మరియు ఫ్రెంచ్ సైన్యాలు, అంటే ఫ్రాన్స్ మరియు ఇండియా పాల్గొన్నాయి. ఎక్కడ జరిగిందంటే మేఘాలయలోని ఉమ్రోయిలో ఇది జరిగింది. అయితే ఇది 2011లో ప్రారంభమైంది. మొదటిది 2011లో ఇది ప్రారంభమైంది. ఈ వ్యాయామం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఇండియా మరియు ఫ్రాన్స్ల మధ్య జరిగే ఇతర వ్యాయామములు చూసుకుంటే వరుణ్ వ్యాయామం ఇది నేవీ చేస్తుంది, గరుడ వ్యాయామం ఇది ఎయిర్ ఫోర్స్ చేస్తుంది. నెక్స్ట్ ఫ్రాన్స్ గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఫ్రాన్స్ రాజధాని Paris, currency euro. Present France ప్రధానమంత్రి ఎవరయ్యా అంటే గాబ్రియల్ అటల్. అయితే యునెస్కో యొక్క ప్రధాన కార్యాలయం ప్యారిస్లోనే ఉంది మరియు OECD యొక్క ప్రధాన కార్యాలయం ప్యారిస్లోనే ఉంది. అయితే యునెస్కో యొక్క ఫుల్ ఫామ్ ఏమిటంటే United Nations Education Scientific and Cultural Organization. మరియు OECD అంటే Organisation for Economic Cooperation and Development. Okay, next question, ఇటీవల ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ ఫుట్బాల్ దినోత్సవం ఎప్పుడు జరుపుకోవాలని ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ సి మే 25న. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అంతర్జాతీయ ఫుట్బాల్ దినోత్సవం ఎవరు మే 25న జరుపుకోవాలని ప్రకటించిందయ్యా అంటే ఐక్యరాజ్య సమితి. అయితే ఐక్యరాజ్య సమితి యొక్క ప్రస్తుత హెడ్ ఎవరు ప్రకటించారయ్యా అంటే డెనిస్ ఫ్రాన్సిస్ గారు ఈ అంతర్జాతీయ ఫుట్బాల్ దినోత్సవం మే 25న జరుపుకోవాలని ప్రకటించారు. అయితే ఫుట్బాల్ను అమెరికాలో సాకర్ అనే పేరుతో పిలుస్తారు. అయితే మే 25నే ఎందుకు నిర్ణయించారయ్యా అంటే మే 25 1924లో ప్యారిస్ ఒలింపిక్స్కు 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మే 25ను అంతర్జాతీయ ఫుట్బాల్ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అయితే యుఎన్ఓ గురించి తెలుసుకుంటే దీని స్థాపన 1945లో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. యుఎన్ఓ అధ్యక్షుడు యాంటోనియో గుటెరస్. ప్రస్తుత సభ్య దేశాలు 193 ఉన్నాయి. అయితే యుఎన్ఓలో చేరిన ఆఖరి దేశాన్ని మీరు కామెంట్లో చేయండి. అయితే ఫుట్బాల్కు సంబంధించిన ఫీఫా వరల్డ్ కప్ గురించి తెలుసుకుందాం. చూడండి, ఫీఫా అంటే International Federation of Association Football. Okay, అయితే దీని స్థాపన 1904లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం స్విట్జర్లాండ్లోని జూరిక్లో ఉంది. అయితే ఫీఫా ప్రస్తుత అధ్యక్షుడు ఇన్ఫాంటినో. ఈయనకు ఇటీవల అంతర్రాష్ట్రీయ క్రీడా వ్యక్తిత్వ పురస్కారం కూడా లభించింది. అయితే ఫుట్బాల్ వరల్డ్ కప్ ప్రతి 4 సంవత్సరాలు ఒకసారి జరుగుతుంది. అండ్ ఐసీసీ వరల్డ్ కప్ కూడా, ఐసీసీ వన్డే వరల్డ్ cup కూడా ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఓకే, అయితే 2022లో ఈ ఫుట్బాల్ వరల్డ్ కప్ ఖతార్లో నిర్వహించారు. విన్నర్ అర్జెంటీనా గెలిచింది. ఓకే, అయితే 2026లో ఎక్కడ జరుగుతుంది అంటే అమెరికా, కెనడా, మెక్సికోలో ఈ 3 దేశాలు సంయుక్తంగా నిర్వహించబోతున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కామన్వెల్త్ సెక్రటేరియట్ ద్వారా భారతదేశం యొక్క స్మార్ట్ ప్రభుత్వం ఉత్తమ పోర్టల్గా దేనిని గుర్తించింది? Answer option C CP Grams. Important point చూద్దాం. కామన్వెల్త్ సెక్రటేరియట్ 3 దేశాలకు చెందిన స్మార్ట్ ప్రభుత్వం యొక్క ఉత్తమ పోర్టల్ను గుర్తించింది. అవి ఇండియా 1, సెకండ్ కెన్యా, 3 నమీబియా. అయితే మన ఇండియా నుంచి గుర్తించింది సిపి గ్రామ్స్ అనే పోర్టల్ని. అయితే సిపి గ్రామ్ యొక్క full form centralised public grievance redress and monitoring system అనమాట. ఈ పోర్టల్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల సమస్యలను తెలుసుకోవడం మరియు నివారించడం. అయితే కామన్వెల్త్ గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. కామన్వెల్త్ స్థాపన 1931లో జరిగింది. దీని యొక్క ప్రధాన కార్యాలయం లండన్లో ఉంటుందన్నమాట. అయితే ఈ కామన్వెల్త్ అనేది పూర్వ బ్రిటిష్ వలస రాజ్యాల కూటమిని కామన్వెల్త్ అని అంటారు. అయితే కామన్వెల్త్లో మొత్తం సభ్య దేశాలు 56. అయితే కామన్వెల్త్ యొక్క ప్రస్తుత సెక్రటరీ జనరల్గా పిత్రిషియా స్కాట్లాండ్ ఉన్నారు. అయితే ఈ కామన్వెల్త్లో మన ఇండియా చేరిన సంవత్సరం 1949లో మన ఇండియా చేరింది. కామన్వెల్త్లో అతిపెద్ద దేశం మన ఇండియానే, అతి చిన్న దేశం నౌరు. అయితే 2026 కామన్వెల్త్ ఎక్కడ నిర్వహించబోతున్నారయ్యా అంటే విక్టోరియా మరియు ఆస్ట్రేలియాలో ఈ 2026 కామన్వెల్త్ జరగబోతుంది.
అయితే మన ఇండియాలో కామన్వెల్త్ ఎప్పుడు జరిగింది అంటే 2010లో మన ఇండియాలో ఈ కామన్వెల్త్ అనేది నిర్వహించారు. అయితే 2036లో మన ఇండియాలో జరిపించాలని మన ఇండియా ప్రజెంట్ భావిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇండియాలో ఏ రీజియన్ యొక్క జనాభా తగ్గింది? ఆన్సర్ ఆప్షన్ ఏ, హిందువుల జనాభా ప్రజెంట్ తగ్గింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ప్రపంచంలోనే అతి ఎక్కువ మెజారిటీ జనాభా నుంచి తగ్గిన దేశాలు చూసుకుంటే మొదటి స్థానం మయన్మార్, సెకండ్ ఇండియా ఉంది. అయితే 1950లో ఇండియాలో హిందువుల పాపులేషన్ వచ్చేసి 84.68% ఉండేది. అయితే 2015 తర్వాత హిందూ యొక్క పాపులేషన్ 78.06 ప్రజెంట్ ఉంది ఇది. అయితే 1950లో ముస్లింల పాపులేషన్ వచ్చేసి 9.84% ఉండేది. 2015 తర్వాత ఇండియాలో ముస్లిం యొక్క పాపులేషన్ 14.09% ఉంది, అంటే పెరిగిందనమాట. పాకిస్తాన్లో ముస్లిం యొక్క పాపులేషన్ 3.7% పెరిగింది. అయితే ప్రపంచంలో హిందువుల జనాభా తగ్గిన దేశాలు చూసుకుంటే ఇండియా, మయన్మార్ మరియు నేపాల్ దేశాల్లో హిందువుల యొక్క జనాభా తగ్గింది. అయితే బంగ్లాదేశ్లో మరియు పాకిస్తాన్లలో ఈ ముస్లింల జనాభా పెరిగింది. అంతేకాకుండా మాల్దీవులో కూడా పెరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఐసీసీ పురుషుల T20 ప్రపంచ కప్ 2024 కోసం శ్రీలంక జట్టుకు ఇటీవల ఎవరు అధికారిక స్పాన్సర్ అయ్యారు? Option C Amul. Amul గురించి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఈ మధ్య కరెంట్ అఫైర్లో రావడం జరిగింది. ఇంపార్టెంట్ చూద్దాం. అయితే 9వ ఐసీసీ పురుషుల T20 ప్రపంచ కప్ 2024 ఎక్కడ జరుగుతుందంటే అమెరికాలో మరియు వెస్టిండీస్లో, ఈ రెండు దేశాల్లో సంయుక్తంగా ఈ ఐసీసీ T20 world cup నిర్వహించబోతున్నాయి. అయితే మొదటిసారిగా ఈ T20 world cup 2007లో జరిగింది. ఆ వరల్డ్ కప్లో ఇండియా పాకిస్తాన్పై గెలిచి మనం ఫైనల్ తీసుకోవడం జరిగింది. అయితే 2024 వరల్డ్ కప్ యొక్క బ్రాండ్ అంబాసిడర్స్ ఎవరయ్యా అంటే క్రిస్ గేల్, యువరాజ్ సింగ్ మరియు హుస్సేన్ బోల్ట్. అయితే T20 world కప్లో అమూల్ స్పాన్సర్ చేస్తున్న ఇతర దేశాలు చూసుకుంటే శ్రీలంక, అమెరికా, సౌత్ ఆఫ్రికా ఈ మూడు దేశాలకు అమూల్ స్పాన్సర్ చేస్తుంది. అంతేకాకుండా కర్ణాటక పాల కంపెనీ అయిన నందిని బ్రాండ్ కూడా రెండు దేశాలకు ఈ T20 world కప్లోనే స్పాన్సర్ చేస్తుంది. అవి స్కాట్లాండ్ మరియు ఐర్లాండ్లకు స్పాన్సర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, తల్లులను సత్కరించే ఇటీవల మాతా తీర్థి ఔన్సీ ఉత్సవం ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ సి నేపాల్లో. నెక్స్ట్ క్వశ్చన్, రష్యా ప్రధానమంత్రి పదవికి ఇటీవల ఎవరు ఎన్నికయ్యారు? Answer option A Mikhail Mishustin. Okay, ఇక్కడ ప్రధానమంత్రి అంటే మన ఇండియా లెక్క కాదు. ఇండియాలో అయితే రాష్ట్రపతి ఎలా ఉంటారో సో రష్యాలో కూడా ప్రధానమంత్రి పవర్ అంతే ఉంటుంది. ఓకే, అయితే ఇటీవల రాష్ట్రపతిగా రష్యా యొక్క రాష్ట్రపతిగా వ్లాదిమిర్ పుతిన్ గారు ఎన్నికయ్యారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి.
ఈ మధ్యకాలంలోనే రాష్ట్రపతిగా వ్లాదిమిర్ పుతిన్ వరుసగా ఐదవసారి ఎన్నికయ్యారు. ఓకే, అయితే రష్యా రాజధాని మాస్కో, కరెన్సీ రూబెల్, రాష్ట్రపతి వ్లాదిమిర్ పుతిన్. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you. జై హింద్.